Friends, welcome back to our channel. Friends, మనకి 200 వేకెన్సీస్తో చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. వేకెన్సీస్ ఎక్కువగా ఉన్నాయి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. దీనికి ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు male and female candidates apply చేసుకోవచ్చు. పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేటు, తప్పకుండా చూస్తున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ చేయండి గైస్. మీకు ఉపయోగపడుతుంది కదా వీడియో అనేది, ఇన్ఫర్మేటివ్ వీడియో కదా. జస్ట్ ఒక 100 లైక్లు అయితే చేయండి, ఎక్కువ అయితే అవసరం లేదు. జస్ట్ కొంచెం హ్యాపీగా అయితే ఫీల్ అవుతాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి మంచి మంచి జెన్యూన్ అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా మీకైతే అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ NCL అంటే నార్థన్ కోల్ ఫీల్డ్స్ లిమిటెడ్ నుంచి అధికారికంగా ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మన ఏపీ వాళ్ళు అండ్ అలాగే తెలంగాణ వాళ్ళు అందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఇందులో మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి 200 పైగానే వేకెన్సీస్ ఉన్నాయి. నార్మల్ వేకెన్సీస్ 200 ఉన్నాయి. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఎక్స్ సర్వీస్ వాళ్ళకి కూడా సెపరేట్ వేకెన్సీస్ కేటాయించారు. ప్రతి క్యాస్ట్ వరకు కూడా వేకెన్సీస్ అనేవి కేటాయించారు. ఇందులో మనకి ఏమేం పోస్టులు భర్తీ చేస్తున్నారు ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా ఇచ్చారు. పొజిషన్ నేమ్ అలాగే క్యాడర్ ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. సో టెక్నీషియన్ జాబ్స్ అయితే ఉన్నాయి. అందులో మళ్ళీ మనకి ఫిట్టర్ అని చెప్పి, ఎలక్ట్రీషియన్, మెకానికల్ ఇలా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు. ఓవరాల్గా మనకి 200 పైగానే వేకెన్సీస్ అనేవి ఉన్నాయి టోటల్గా చూసుకున్నట్లయితే. మరి వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి మనం గమనించే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఇంపార్టెంట్ డేట్స్ అయితే చూడండి. ఇక్కడ మనకి ఏప్రిల్ 17 నుంచి లాస్ట్ డేట్ మనకి మే 10 వరకు టైం ఉంది. సో అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మీకు ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే సిబిటి విధానంలో ఎగ్జామ్ ఉంటుందంటే కంప్యూటర్లో ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. డేట్ అయితే మీకు ఇంకా పెట్టలేదు, అఫీషియల్ వెబ్సైట్లో వెరీ సూన్ అయితే పెడతారు. సో రిజల్ట్స్ కూడా మనకి ఏంటంటే అఫీషియల్ వెబ్సైట్లో పెడతారు. డేట్ అయితే ఇంకా మెన్షన్ చేయలేదని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. సో గాయస్, ఇక్కడ మనం చూడొచ్చు వేకెన్సీస్ లిస్ట్ అయితే మీకు క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి ఇలాగా అందరికీ కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ కూడా ఒకసారి గమనించండి. సో ఇక్కడ ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలంటే కనుక, వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి ఏంటని చెప్పి మీకు కూడా క్లారిటీ అనేది వస్తుంది. సో వీటికి ఏంటంటే ముందుగా మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టెక్నీషియన్ సంబంధించిన జాబ్స్ సంబంధించి ఇక్కడ మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారండి. 1 ఇయర్ పాటు ట్రైనింగ్ అయితే ఉంటుంది. ముందుగా మీకు ట్రైనింగ్ పీరియడ్లో కూడా మీకు పర్ డే ఎంత ఇస్తారు ఏంటని చెప్పి క్లియర్గా ఇచ్చారు. 1583 రూపాయలు, 1536 రూపాయలు. అంటే పోస్ట్ని అనుసరించుకుని ఇక్కడ మీకు 1583 నుంచి 1536 ఈ మధ్యలో మీకు అయితే ఇక్కడ వ్యారీ అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీకు ట్రైనింగ్ పీరియడ్ 1 ఇయర్ పాటు ఈ విధంగా పర్ డే ఎంత అయితే ఇస్తాము అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో వీటికి సంబంధించిన ఏజ్ చూడండి, ఏజ్ 18 నుంచి మ్యాక్సిమం 30 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. దీంతోపాటు జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏమీ రిలాక్సేషన్ ఉండదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే ఒకరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే 10 ఇయర్స్, 13, 15 మీ యొక్క క్యాస్ట్ని బేస్ చేసుకొని.
ఇవ్వడం జరుగుతుంది. దీనికి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుందంటే చూడండి, ఇక్కడ జనరల్ ఓబీసీ వాళ్ళకి సంబంధించి మీకు టోటల్గా 1180 అవుతుంది. SC, ST, ex-servicemen, physically handicapped, departmental క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు అనేది లేదు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి సెలక్షన్లో భాగంగా మీకు ఒక సిబిటి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి జాబ్ సెలక్షన్స్ అయితే చేస్తామని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో దీంట్లో మీకు 100 మార్క్స్ అయితే ఉంటుంది. సో మీకు 90 మినిట్స్ అయితే టైం ఇస్తారు. ఇందులో మీకు 2 సెక్షన్స్ అయితే ఉంటాయి, section A and section B. So section A ఏంటంటే మీకు టెక్నికల్ నాలెడ్జ్ పైన మీకు డిసిప్లిన్, మీ యొక్క డిసిప్లిన్ బేస్ చేసుకొని ఇస్తారనమాట. 70 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి, ఎంసీక్యూ క్వశ్చన్స్. తర్వాత సెక్షన్ బి వచ్చేసరికి మనకి జీకే ఉంటుంది, general awareness, reasoning, verbal and mental ability, quantitative aptitude 30 మార్క్స్కి అయితే ఉంటుంది. ఎంసీక్యూ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఈచ్ క్వశ్చన్ క్యారీస్ మనకి 1 mark, no penalty for wrong answers, అంటే మీకు నెగిటివ్ మార్క్స్ అయితే లేవని చెప్పి చెప్తున్నారు. బైలింగ్వల్లో ఇంగ్లీష్ అండ్ అలాగే హిందీలో మీకు పేపర్ అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. ఇక మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి? సో ఎగ్జామినేషన్ సెంటర్స్ సంబంధించి ఇక్కడ మనకి సో ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. ఇక్కడ మనకి మనమైతే ఆప్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. టెస్ట్ సెంటర్స్ అక్కడ మనకు ఒక లిస్ట్ ఇస్తారు. ఆ యొక్క లిస్ట్ని బేస్ చేసుకొని మీరు చెక్ చేసుకోవాలన్నమాట. సో మీకు దగ్గరలో ఉన్న లొకేషన్ అయితే మీరు పెట్టుకోవాల్సి ఉంటుందని చెప్పి చెప్తున్నారు. మీరు అప్లికేషన్స్ పెట్టుకునే టైంలో మీరు ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించి చూడండి, ఇక్కడ మనకి 100 మార్క్స్ అయితే మీకు పేపర్ అయితే ఉంటుంది. మినిమం మార్క్స్ మీకు ఎంత రావాలంటే జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే 50 మార్కులు రావాలి. మిగతా వాళ్ళందరికీ కూడా 40 మార్కులు వచ్చినా కూడా క్వాలిఫై అవుతారనమాట. కట్ ఆఫ్ అనమాట, కట్ ఆఫ్ అయితే ఇచ్చారు ఆ విధంగా. ఇక ఎలా అప్లై చేసుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకుంటే కెరీర్ సెక్షన్లోకి వెళ్ళాలి, రిక్రూట్మెంట్, తర్వాత ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ దగ్గర వెళ్ళి మీరు అప్లికేషన్స్ అయితే ఆన్లైన్లో సబ్మిట్ చేయాలని చెప్పి చెప్తున్నారు. సో వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ చూడండి, మీకు 10th class qualification ఉండాలి. దాంతోపాటు మీకు ఐటీఐ 2 ఇయర్స్ సంబంధించిన క్వాలిఫికేషన్ అయితే కావాలి. మీరు ఏ డిసిప్లిన్ అయితే ఆ డిసిప్లిన్ అనమాట. ఈ విధంగా మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే కనుక ఈ జాబ్స్కి అయితే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే ఇప్పుడే అప్లై చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి గైస్. Thank you.